మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకన్న తండ్రి, మా ఆయుష్కాలంలో మరొక రోజు మా దయచేసినందుకు వందనాలు తండ్రి. తండ్రి, గడిచిన ఆదివారం నుంచి ఆదివారం వరకు మీ కృపలో కాచి కాపాడినందుకు వందనాలు తండ్రి. అలాగే మరి మొదటి వర్తమానంగా కొన్ని మాటలు మీ సోదరుడు తెలియజేసండి. అలాగే రెండో వర్తమానంగా నేను కొన్ని మాటలు తెలియజేయచుండగా తండ్రి, మరి వాళ్ళకందరికీ అర్థమయ్యే రీతిలో తెలియజేయనట్లు నాకు జ్ఞానాన్ని, ఆత్మ సహాయాన్ని దయచేయండి. ఈ యొక్క మనవులు మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూడి వచ్చిన దేవుని ప్రియులైన అందరికి కూడా వందనాలండి. మరి బైబిల్ గ్రంథంలోంచి కొన్ని మాటలను పరిశీలిద్దాం. చాలా రోజులు అయిపోయింది. ప్రియమైనటువంటి దేవుని వారలారా, దేవుని వాక్యాన్ని మనం పరిశీలించుకుని వెళ్తే ఎన్నో సంగతులు మనకు తెలుస్తూ ఉంటాయి. కానీ ఈ జీవిత గమనంలో మనం ఏదో చేద్దాం అనుకుంటాం, కానీ చేయలేకపోతాం. ఎందుకంటే ఈ లోకంలో తెలుసు అందరికీ కుటుంబ సమస్యలు, బాధలు అన్నీ. ఆ బాధల మధ్యలో దేవుని పని చేయటం అంటే చాలా ఛాలెంజ్తో కూడుకున్న విషయం. ఎందుకంటే నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లం అదే. ఇటువరకే ఏ ప్రాబ్లం లేకుండా ఉండేది, ఇప్పుడు రావటమే కష్టంగా ఉంది. ఒకప్పుడు ఎలా ఉండేదంటే దేవుని పని కోసం అసలు ఏదైనా పక్కన పెట్టి వచ్చే నేనే ఈరోజు రావడానికి చాలా కష్టంగా ఉంటుంది. అది ఇంకా చెప్పుకోలేము. కానీ ఎలాగోలా పోరాటం చేస్తూనే వస్తూనే ఉంటున్నాను. కాబట్టి ఏదైనా కానీ ఈ ఆత్మీయతలో నేను చాలా వెనకబడ్డాను. మళ్ళీ నూతన ఉత్తేజంతో ముందుకు రావాలి. సామాన్య ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాడు. నిజంగా మరి కాలేజీలో ఎవరు రాకపోయినా కూడా ఒకప్పుడు నేను అలాగే ఫోన్ చేస్తున్నా, కానీ ఇప్పుడు నేనే రాలేకపోతున్నాను. అప్పుడు ఫోన్ చేసేది ఎవరంటే సామాన్య, తమ్ముడు ఏం చేస్తున్నావు? నిజంగా ఇలాంటి పురుకొల్పు మనకు కావాలండి. కానీ మన సంఘంలో మనం ఎవరైనా రాకపోతే ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. అది దయచేసి నేను చెప్పేది ఏంటంటే, అసలు వాళ్ళు ఎందుకు రావట్లేదు అనేది జస్ట్ ఒక్క ఫోన్ చేయండి. ఇప్పుడు ఏదైనా సమస్యతో రావట్లేదా, ఎందుకు రావట్లేదని మనకు తెలియదు. అంటే మనందరం వేరు వేరు ప్రదేశాల్లో ఉంటాం కాబట్టి ఏం జరుగుతుందో ఏం తెలియదు. ఇప్పుడు మన దగ్గరికి వచ్చే చాలా సహోదరులు రావట్లేదు, ఎందుకు రావట్లేదు అనేది ఎవరికి తెలియదు. కానీ ఎవరెవరు రావట్లేదు మొత్తం నాకు తెలుసు. ఎందుకంటే ప్రతి ఒక్కరితో నేను మాట్లాడుతూనే ఉంటాను.
అంటే వాళ్ళ కొంతమందికి కొన్ని సమస్యలు ఉంటాయి, కొంతమంది వేరే ప్రదేశాల్లో ఉండవు, రావట్లా. కానీ అది ఎప్పుడైతే మనం ఒకసారి వాళ్ళతో మాట్లాడే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే మన సహోదరులు మనల్ని ఇంకా గమనిస్తున్నారు. ఎందుకంటే మనం ఈ లోకంలో ఉన్నట్టు మిగతా వాళ్ళలాగా అవసరాలను బట్టి అవసరానికి మాట్లాడి అవసరం తీరిపోయిన తర్వాత వదిలేసేవారం కాదు. ఎందుకంటే దేవుని ఈ యొక్క వాక్య సంబంధంలో అంటే ఈ రక్త సంబంధం కంటే మించింది దేవుని యొక్క వాక్య బంధం. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎవ్వరూ కూడా ఒక కుటుంబం కానీ లేకపోతే ఒక ఊరు కానీ ఎవరూ కాదు, ఎక్కడెక్కడ వాళ్ళు ఇక్కడ కలిసి ఎంత ఆత్మీయంగా ఉంటున్నాం అంటే మన కుటుంబంలో ఏదైనా జరిగితే ముందుగా కాలేజీ వాళ్ళే మెయిన్ అన్నట్లు మనం చేయగలుగుతున్నాం అంటే కారణం ఏంటంటే ఈ వాక్య నిబంధన. కాబట్టి ఈ వాక్యాన్ని నేర్చుకునే క్రమంలో మనం ఎలా ఉండాలి, ఎలాంటివి మనం అన్వయించుకోవాలి, ఎలాంటి వాటికి దూరంగా ఉండాలో ఒకసారి బైబిల్ గ్రంథం నుండి పరిశీలిద్దాం. ప్రసంగి గ్రంథము 12వ అధ్యాయము మొదటి నుండి చూద్దామండి.
దుర్దినములు రాకముందే,
12వ అధ్యాయం అండి. చెప్పండి, చదవండి.
దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే తేజస్సునకును
రాకముందే చూడండి, దుర్దినములు రాకముందే ఇప్పుడు వీటి అందు నీకు సంతోషం లేదని నీవు చెప్పు సంవత్సరములు రాకముందే. ఇక్కడ ప్రసంగి గ్రంథాన్ని రాసింది ఎవరండి? సొలొమోను గారు. సొలొమోను గారు జీవితంలో అసలు చూడని ఏమన్నా ఉందండి? అంటే ఒక ధనం కావచ్చు, ఒక ఆస్తి కావచ్చు, భవనాలు కావచ్చు, లేకపోతే లగ్జరీస్ లైఫ్ అంటారు చూసారా. ఈరోజు ప్రపంచంలో మనం అనుకుంటాం ఒక ధనవంతులుగా ఉన్న వాళ్ళు ఇలా బ్రతకాలి అని మనం అనుకుంటాం. అంతకంటే ఇంకా బాగా బతికింది ఎవరంటే సొలొమోను గారండి. ఎలా బతికారో మనకి సామెతల గ్రంథం స్టార్టింగ్లో ఉంటుంది, ఒకసారి చూడండి. సారీ, ప్రసంగి గ్రంథంలోనే 2వ అధ్యాయము, ప్రసంగి గ్రంథం 2వ అధ్యాయం అండి. 2వ వచనం నుండి మనం చూసినట్లయితే ఆయన ఎలా బ్రతికారు అని ఒకదానికి ఉదాహరణ మనం చూస్తే,
నవ్వుతో వెర్రిదానవనియు.
ప్రసంగి 2వ అధ్యాయం అండి, మొదటి నుంచి.
కానీ నిన్ను సంతోషించే
సో నీవు మేలును అనుభవించి చూడవని నేను నా హృదయంతో చెప్పుకుంటుని, అయితే అది వ్యర్థ ప్రయత్నమాయెను. నవ్వుతో నీవు వెరిదానివని, సంతోషంతో నీ చేత కలిగింది ఏది నేనంటిని. నా మనస్సుకి ఇంకనూ జ్ఞానం అనుసరించగా ఆకాశం కింద తాము బ్రతుకాలమంతా మనుషులు ఏమి మేలు అనుభవించరో చూడవలనని తలసి నా దేహము ద్రాక్షారసము చేత సంతోషపరచుకుందునని మతిహీనత యొక్క సంగతి అంతయు గ్రహించి. అంటే ఇక్కడ ఆయన ఈ మొదటి రెండు వచనాలు, రెండు అధ్యాయాల్లో చూస్తే అండి, జ్ఞానం కోసం, అంటే జ్ఞానం సంపాదిస్తే లోకంలో జ్ఞానవంతులుగా ఉంటామని జ్ఞానం అంతా కూడా సంపాదించుకున్నాడు. తర్వాత తన శరీరానికి ఆనందాన్ని ఇవ్వడానికి ద్రాక్ష రసాన్ని తీసుకున్నాడు. అంటే ఈ లోకంలో ఉన్న ప్రతిదీ అసలు అనుభవిస్తే ఎలా ఉంటుంది అనేది ఆయన కాన్సెప్ట్లో ప్రతిదీ కూడా చేసుకుంటూ వచ్చాడు. కానీ ఏది చేసినా ఆయనకి ఏమనిపించిందంట చివరికి? వ్యర్థం. అంటే ఈ లోకంలో ఏది చూసినా కూడా అశాశ్వతంగా ఉంది. కానీ ఆయనకి ఆనందాన్ని, అంటే అది ఎంతసేపు ఆనందాన్ని ఇస్తుంది? ఒక ఇల్లు కట్టుకున్నామండి, ఎన్ని రోజులు ఆనందంగా ఉంటాం? ఫస్ట్ 2 రోజులు అందరూ వచ్చి భలే కట్టారు భలే కట్టారు అంటారు, తర్వాత పాతగానే ఉండేది కదా. అలాగే ఒక బండి కొంటాం, ఫస్ట్ 2 రోజులు కొత్తగా ఉంటుంది కాబట్టి అందరూ కొత్త ఏదైనా వస్తువు ఏదన్నా కానీ ఒక రోజు 2 రోజులు తర్వాత ఏమైపోయింది, అది పాతదైపోతుంది. అలాగే ప్రతిదీ కూడా ఆయన అనుభవించాడు. అనేక భవనాలు కట్టాడు, బంగారం అన్ని కోట్ల బంగారాన్ని, వజ్రాలు, వైడూర్యాలు, అంటే అప్పుల్లో విలువైన ప్రతిదాన్ని కూడా ఆయన చూశాడు. కానీ ఎన్ని చూసినా ఆయనకి ఏమనిపించిందంట? సంతోషం లేదు, వ్యర్థం వ్యర్థం అన్నాడు. కానీ ఆయనకు అప్పుడు అనుభవించిన ఆయన ఏమంటున్నాడు ప్రసంగిలో వచ్చారుకే చివరిలో,
నా కన్నులు ఆశించు.
దుర్దినములు. మరి ఇన్ని అనుభవించిన ఆయన చివరికి ఏమంటున్నాడంట? దుర్దినము రాకముందే. అంటే ఏంది? ఇన్ని అనుభవించిన ఆయన ఏమంటున్నాడు? ఆయనకు కూడా ఒక దుర్దినం ఒకటి ఉంది, అది రాకముందు మనం ఎలా ఉండాలో చెబుతున్నాడు.
ఇప్పుడు వీటి యందు నాకు
ఇప్పుడు వీటి యందు నాకు సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరంలో రాకముందు తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకొనుము.
చెప్పు తేజస్సునకును సూర్యచంద్ర చీకటి కమ్మ వాన వెలిసిన తర్వాత మరలకముందు నీ బాల్య సృష్టికర్తను
ఏమండి, ఇన్ని చేసినా నీకు ఇవన్నీ వేస్ట్ అని అనకుండా ఉండాలని నువ్వేం చేయాలంట? నీ బాల్య దినం నుంచే నువ్వు దేవుణ్ణి స్మర, అంటే అది ఉంటే ఏమవుతుంది, ఇవన్నీ ఉండలేకపోయినా అసలు నీకు అది దుర్దినంగా కూడా అనిపించదు. చివరికి ఏమవుతుంది, ఇవన్నీ అనుభవించిన తర్వాత బాధపడతా దేవుడా దేవుడా అంటే ఏమైనా ఉపయోగం ఉంటుందండి?
అన్నీ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే జనం సహజంగా అసలు దేవుణ్ణి మర్చిపోతాం. మర్చిపోయి ఎప్పుడైతే మనకి ఆరోగ్యం బాగోదో లేకపోతే ఆ సమస్యలు ఉంటాయి, అప్పుడు దేవుడి దగ్గరికి వస్తాం. అదే దుర్దినం అంటే. అంటే మనకి బాగాని దినం అని అనుకుంటాం చూసారా, అదే మన దుర్దినం అయితే దానికి ముందే నువ్వు దేవుణ్ణి కానీ స్మరించుకుంటే నీకు అసలు అది సమస్యగానే ఉండదు. అన్నీ అనుభవించిన ఆయనే చెబుతున్నాడు. అంటే ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్క దానిని అనుభవించిన మహాజ్ఞాని ఎవరండి? సొలొమోను అంటే మహాజ్ఞాని. ఆయనే చెబుతున్నాడు ఈ లోకం అంతా కూడా వ్యర్థమని. కాబట్టి మనం ఏమి ఇదిగో దుర్దినం రాకముందే నువ్వేం చేయాలంటే దేవుణ్ణి స్మరణ తెచ్చుకోవాలి. ఎలా తెచ్చుకోవాలి స్మరణ అంటే? ఏదో రోజు దేవుడు దేవుడు అనుకుంటే అయిపోతుందా? దేవుణ్ణి స్మరించుకోవాలంటే ఎలా? దేవుడిచ్చిన గ్రంథం, దేవుని యొక్క మాటలు, ఆ మాటల్ని మనం ప్రతిరోజు కూడా పరిశీలిస్తూ ఉంటే దేవుడు మన గురించి ఏం రాసుకున్నాడు, మనం ఈ లోకంలో ఎలా బ్రతకాలి, ఈ లోకంలో మరి ఉన్న వాటిని, ఈ లోకంలో ఉన్న మరి అపవాది ఆలోచనలు మనం జయించాలి, విశ్వాసంలో ముందుకెళ్ళాలంటే ఎలా ఉండాలని కూడా మనకు బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. ఇంకా బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే కీర్తనల గ్రంథము 77వ అధ్యాయము 11వ వచనం చూసినట్లయితే,
యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును.
మనస్సుకు తెచ్చుకుందును. ఏమి తెచ్చుకోవాలండి మనం? దేవుని యొక్క కార్యాలు, యెహోవా చేసిన కార్యములను, పూర్వము జరిగిన నీ ఆశ్చర్య కార్యములను నేను మనస్సునకు తెచ్చుకొందును. అంటే మనం గుర్తించుకోవాల్సిన, స్మరణ చేసుకోవాల్సింది ఏంటంటే దేవుడు చేసిన కార్యాలు. ప్రతి ఒక్క జీవితంలో దేవుడు అనేకమైన మనకు మేళ్ళు చేస్తూ ఉంటాడండి. ఆ మేళ్ళు మనం స్మరణ తెచ్చుకుంటే మనం అనుకుంటాం, నిజంగా ఈరోజు మనం ఇలా బ్రతుకున్నామంటే దేవుని యొక్క కృప. కాబట్టి మనం ఏం చేసుకోవాలి? ప్రతిరోజు కూడా స్మరించుకోవాలి దేవుడు చేసిన మేళ్ళు. అలా స్మరించుకోవాలంటే ఎప్పటి నుండి చేస్తే అలా చేయగలుగుతాం? ఇందాక ప్రసంగంలో చెప్పారు కండి, బాల్య దినముల నుండే మనం స్మరణ తెచ్చుకోగలిగితే, ఎందుకంటే బాలులుగా ఉన్నప్పుడే దేవుని వాక్యంలో మన పిల్లల్ని పెంచితే వాళ్ళు ఎలా ఉంటారు? పెద్దవారైనప్పుడు కూడా దేవుని మాటల్లో పెరుగుతారు. అప్పుడు దాని నుండి కూడా వాళ్ళు తొలగిపోరు, దాన్ని స్మరించుకుంటూ ఉంటారు. అలా మన స్మరణ తెచ్చుకునే వారిగా ఉండాలి. ఇంకా సామెతల గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే 6వ అధ్యాయము 6వ వచనం.
సోమరి చీమల యొద్దకు వెళ్ళి వాటి నడతలు
సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము.
జ్ఞానము తెచ్చు.
ఏమండి, లోకంలో అసలు దేవుని దేని దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమన్నాడండి జ్ఞానాన్ని మనుషుల్ని? చీమ. చీమ ఎంత ఉండిద్దండి అసలు? దాన్ని ఆ చీమే ఎంత ఉండిద్ది, దాని మెదడు ఎంత ఉండిద్ది, మన మెదడు ఎంత ఉండిద్ది, అసలు మన ఆలోచన విధానం. కానీ ఎవరి దగ్గరికి వెళ్ళి నేర్చుకోమంటున్నాడు? చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకోమంటున్నాడు. ఎందుకని ఏమండి, బైబిల్లో దేవుడు ఒక మాట రాయించాడంటే మనకి ఏదో నేర్పించాలని. ఇప్పుడు చీమలు ఉన్నవి, చీమల దగ్గర ఏం జ్ఞానాన్ని నేర్చుకోవాలి మనం? ఏమండి, చీమలకు ఉన్న జ్ఞానం ఏంటి మనం ఒకసారి ఆలోచిస్తే, చీమలు ఎలా వెళ్తాయండి? ఒక లైన్లో వెళ్తాయి. కానీ మనుషులు రోడ్డు మీద ఎలా వెళ్తారు? చెప్పాలన్నమాట. లైన్లో ఒక పక్క రోడ్డుకి ఒక లెఫ్ట్ సైడ్లో నడవండి అని బోర్డులు పెట్టినా కూడా ఎలా వెళ్తారు? అంటే ఒక క్రమం ఉన్నా కూడా క్రమాన్ని పాటించిన వారు మనుషులు. కానీ వాటికి ఏమన్నా బోర్డులు ఉంటాయా, ఇలా వెళ్ళండి, లెఫ్ట్లో వెళ్ళండి, రైట్లో వెళ్ళండి అని? కానీ అవి ఎలా వెళ్తాయి? ఒక క్రమంలో వెళ్తాయి. అంటే వాటిని చూసి జ్ఞానం తెచ్చుకో. ఇంకా అవి ఏం చేస్తాయి అంటే వాటి యొక్క పుట్టలు కానీ, అంటే అవి ఆహారాన్ని సిద్ధపరిచేది శాస్త్రవేత్తలు గమనించినప్పుడు భూమి లోపల ఎక్కడో అవి దాచుకుంటాయి. ఎప్పుడు దాచుకుంటాయి అంటే ఈ సమ్మర్ అంటే ఎండాకాలం మొత్తం కూడా వాటి యొక్క ఆహారాన్ని ముందే దాచుకుంటాయంట. ఎందుకంటే వర్షాకాలం వస్తే బయటికి రావడానికి అవకాశం ఉండదు కాబట్టి. అంటే ఎంత ముందు చూపు ఉంటుంది అంటే వచ్చేది వర్షాకాలం, మనం బయటికి వెళ్తానికి అవకాశం ఉండదు కాబట్టి ఏం చేయాలి, ముందుగానే మన యొక్క ఆహారాన్ని సిద్ధం చేసుకోవాలి. అలాగే వాటి యొక్క పనిని కూడా మనం చూస్తే చీమ కంటే ఇంకా బరువైన వస్తువులను అవి తీసుకెళ్తూ ఉంటాయంట. అంటే వాటి యొక్క సామర్థ్యం కంటే మించి, అంటే మనం పని కూడా ఎలా చేయాలంటే మన సామర్థ్యంకి మించి చేసేవాడిగా ఉండాలని చేయాలి. అలాగే చీమల్లో ఇంకోటి చూడాల్సింది మనం ఏంటంటే ఐకమత్యం. ఎలా ఉంటాయండి అవన్నీ కూడా ఒక లైన్లో ఉంటే ఏదన్నా దాని మీదకి దాడికి వస్తే ఏం చేస్తే మొత్తం కూడా దాని మీదకి అటాక్ చేస్తాయి. మనకు ఒక పద్యం ఉంటుందండి, చలి చీమలు ఏం చేస్తాయంటే ఒక పాముని చంపేస్తాయంట. చీమల్ని కలిస్తే పాముని ఏం చేస్తాయి, అవన్నీ కలిపి పాము మరి పెద్దది కదా అని అనుకోవాలి, అవన్నీ కూడా ఏం చేసి చీమలన్నీ కలిసి దాన్ని అంటే ఒక ఐకమత్యంలో వాటిని మనం మాదిరిగా తీసుకోవాలి. ముందు చూపు అంటే రాబోయే ప్రమాదాన్ని ముందుగానే గుర్తించి జాగ్రత్త పడితే ఒక క్రమాన్ని ఉంటాయి. కానీ మనుషులకి ఒక ప్రమాదం ఉందని తెలుసు, పాపం అనే దాంట్లో మనం పడతామని తెలుసు, కానీ మనం ముందు చూపు లేకుండా ఉన్నాం. అలాగే దేవుడు ఒక క్రమాన్ని ఇచ్చాడు, ఆ క్రమంలో మనం వెళ్ళలేకపోతున్నాం. కాబట్టి ఏమన్నాడు, దాని దగ్గరికి వెళ్ళి మీరు జ్ఞానాన్ని తెచ్చుకోండి. ఎందుకు ఆ జ్ఞానాన్ని అంటే మనిషి జ్ఞానవంతుడిగా ఇచ్చినా కూడా ఆ జ్ఞానాన్ని మర్చిపోయి, దేవుడు ఇచ్చిన జ్ఞానాన్ని మర్చిపోయి తన యొక్క జ్ఞానాన్ని, అంటే ఈరోజు మనం చూస్తున్నాం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అంటే ఏమనుకుంటున్నారంటే మేము ఒక ఒక కృత్రిమ సృష్టిని తయారు చేస్తున్నాం అనే భ్రమలో సమాజం ఉండిపోయిందండి. దానివల్ల ఎంత ప్రమాదం అనేది ప్రపంచం ఆలోచించట్లేదు. కానీ మనకు జరగబోయే ప్రమాదాలకి చాలా కారణం రేపు అదే అవుతుంది. అంటే టెక్నాలజీ పెరిగింది అనే ముసుగులో మనం ఏమవుతున్నాం అంటే ప్రమాదంలోనికి వెళ్ళిపోతున్నాం. కానీ దేవుడిచ్చిన జ్ఞానం అయితే మనకి మంచినే నేర్పించింది, కానీ ఎవరికి కూడా చెడు చేయమని కానీ లేకపోతే ఇతరులను ఇబ్బంది పెట్టే జ్ఞానం ఎప్పుడూ కూడా దేవుడు ఇవ్వలేదండి. అందరికీ సహాయం చేయమన్నాడు, కానీ దేవుడు అందరి దగ్గర ఎవరో తీసుకోమన్నాడండి? నిన్ను వాళ్ళే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు, కానీ నీ పొరుగు వారిని ఏది కూడా ఆశించొద్దని చెప్పాడు దేవుడు. కానీ నేడున్న సమాజం ఎలా ఉందంటే రివర్స్లో ఉంది. దేవుడు చెప్పిన ప్రతిదానికి కూడా వ్యతిరేకం. అంటే మంచి, ఈ సమాజానికి మంచి అనేది నచ్చదండి. ఏమంటారంటే ఇంత మంచోడుగా ఉంటే ఈ సమాజంలో ఎలా బ్రతుకుతూ ఉంటున్నారండి సమాజంలో. అంటే ఏంది అంటే మంచిగా ఉంటే ఈ లోకంలో బ్రతకలేం. అంటే లోకం ఎలా అయిపోయిందంటే చెడుగా ఉంటేనే ఈ లోకంలో మనం బ్రతకగలం, మంచిగా ఉంటే ఈ లోకంలో బ్రతకలేం అన్నట్టు సమాజం తయారు చేసేసింది. అందుకని ఏమైపోయింది, ప్రతి ఒక్కళ్ళు కూడా నేనే చేస్తున్నాను తప్పు, ఎదుటోళ్ళు చేయట్లేదు అని ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పు చేయడానికి అలవాటు పడ్డారండి. కానీ మనం అలా ఉండకూడదు. ఇంకా మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే సామెతల గ్రంథం 23వ అధ్యాయము 19వ వచనం.
నా కుమారుడా, నీవు విని జ్ఞానం తెచ్చుకొనుము. నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడుపుకొనుము.
నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము.
చక్కగా నడుపు. ద్రాక్షారసము త్రాగువారితోనైనను,
ద్రాక్షారసం తాగువారితోనైనను మాంసం హెచ్చుగా తినువారితోనైనను సహవాసం చేయువకు.
హెచ్చుగా తిను సహవాసం త్రాగుబోతు తిండిపోతులు దరిద్రులగుదురు.
తాగుబోతులను తిండిబోతులను దరిద్రులగురు.
నిద్రమత్తు గుడ్డలు ధరించుకొని
నిద్రమత్తు చింపిగుడ్డలు ధరించుటకు కారణమగును.
కారణమగు.
ఏమండి, దేవుడు నిజంగా ఎంత చక్కని మాటలు రాయించాడో చూడండి. ఏమండి, నీ హృదయము యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకో. ఎవరితో సహవాసం చేయొద్దు అన్నాడు? తాగుబోతులతో, తిండిబోతులతో, వాళ్ళతో చేస్తే ఏమవుతామంట? దరిద్రులు అయిపోతారంట. కాబట్టి ఇంకా కిందకేమన్నాడు? మాంసం హెచ్చుగా తినుతో వారితో అయినను సహవాసం చేయవద్దు అంటున్నాడు. ఇంకా కిందకు చూసినట్లయితే నీ తల్లి 22, నిన్ను కన్నిన నీ తండ్రి ఉపదేశము అంగీకరించుము, నీ తల్లి ముదిమి అందు ఆమెను నిర్లక్ష్యము చేయకము. అంటే తల్లిదండ్రుల్ని ఎలా చూసుకోవాలి, వాళ్ళతో ఎలా ఉండాలి కూడా మనకి బైబిల్ గ్రంథం రాయించాడు. అంటే ప్రతి ఒక్క మాటలు కూడా మనిషి జీవితంలో ఒక జనన జరిగిన దగ్గర నుంచి, అంటే గర్భంలో రూపొందించినప్పటి నుంచే బైబిల్లో రాయించాడు. అసలు నువ్వు ఎలా గర్భంలో రూపొందిస్తున్నావు కూడా దేవుడు నీ గురించి రాయించాడు. ఎలా జీవించాలి, ఎలాంటి త్రోవల్లో నువ్వు ఉండాలి, ఎవరితో ఉండాలి, ఎవరితో ఉండకూడదు కూడా మనకు రాయించాడు. కానీ మనము చదువుకుంటున్నాం, కానీ దేవుని యొక్క మాటల్ని పాటించలేకపోతున్నాం. అలా పాటించకపోవటం వల్లే దేవునికి దూరం అయిపోతున్నామండి. కాబట్టి ఇకనైనా ఈ మనం దేవుని మాటల్ని నేర్చుకుని ఇంకా వాటి అందు మనం జీవిస్తూ ఉండాలి. ఇంకా మనం చూస్తే సమూయేలు మొదటి గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనంలో దావీదు సందర్భాన్ని మనం ఒకసారి చూద్దామండి. దావీదు మిక్కిలి దుఃఖపడెను,
మరియు తమ తమ కుమారులను
తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణము విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదమని రండని వారు చెప్పుకొనగా దావీదు
దేవుడైన యెహోవాను బట్టి
ధైర్యము తెచ్చుకొని. ఇది దావీదు సందర్భంలో ఏమైందంటే వాళ్ళందరూ కూడా దావీదుకు వ్యతిరేకంగా అయిపోయి చంపాలని చూశారు. కానీ దావీదు ఏం చేశాడంట? దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొని. ఎవరు ధైర్యం దావీదుకి? దేవుడు. ఏమండి, దావీదు గొల్యాతును చంపడానికి ధైర్యంగా ఎందుకు వెళ్ళాడు? దేవుడు తోడున్నాడని వెళ్ళాడు కానీ, లేకపోతే వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఉన్నారు, లేకపోతే వాళ్ళ తండ్రి ఉన్నారని వెళ్ళాడా? అంత పెద్ద ఆ 6 మూరల జానడు ఉన్న గొల్యాతుని చంపడానికి ధైర్యంగా ముందడుగేశాడంటే కారణం ఎందుకు? దేవుడు తన పక్షమున ఉన్నాడు కాబట్టి. అలాగే ఇంతమంది అతని మీదకు దండేస్తూ వస్తున్నా కూడా దావీదు ఎలా ఉన్నాడంట? తన ధైర్యం ఏమని రాయించాడండి? దావీదు తనకు దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం. అంటే ఏమని అనుకున్నాడు? నాకు దేవుడు యెహోవా ఉన్నాడు కాబట్టి నేను ఎలా ఉంటాను? ధైర్యంగా ఉంటాను. ఎప్పుడు కూడా మన ధైర్యం ఎవరై ఉండాలి? దేవుడై ఉండాలి. మనకు అనేక బాధలు సమస్యలు వస్తాయి, కానీ మనం ఎవరిని చూసుకోవాలి? ఈ లోకంలో ఉండేవాళ్ళు కాదు, దేవుణ్ణి చూసుకుంటే మనం ఏదైనా పని చేయగలుగుతామండి. ఈ లోకంలో ఏదైనా చూస్తే దాన్ని భయపడి మనం ఆ పనిని ఆపేయచ్చు. కానీ ధైర్యంగా ముందడుగు వేయాలంటే దేవుడు మనకు ఉన్నాడు, ఈ పని మనం చేయగలమని ముందుకు వెళ్ళాలి అంటే దేవుణ్ణి ధైర్యంగా మనం చూసుకోవాలి. ఇంకా చూసినట్లయితే నెహెమ్యా గ్రంథంలో కూడా నెహెమ్యా గారు ఒక మంచి మాటను చెబుతున్నారు. నెహెమ్యా గ్రంథము 2వ అధ్యాయము 18వ వచనం.
ఇదియుగాక నాకు సహాయము చేయు
సహాయం చేయు దేవుని కరుణాహస్తం గూర్చియు రాజు నాకు సెలవిచ్చిన మాటలన్నీ నేను వారితో చెప్పిని, అందుకు వారు
రాజు నాకు సెలవిచ్చిన నేను వారితో చెప్పి వారు మనము కట్టుటకు పూనుకొందము రండని ఈ మంచి కార్యము చేయుటకై బలము తెచ్చు.
బలము తెచ్చుకుని. ఏమండి, నెహెమ్యా గారు ఏం చేశారు? నెహెమ్యా గారు ఏం చేశారండి? నెహెమ్యా గ్రంథం చదివారు కదా, గుర్తుందా? నెహెమ్యా గారు ఏం చేశారు? ఏ కట్టడాన్ని కట్టారు? కట్టడం కట్టారా? ఏం కట్టారు? యెరూషలేము ప్రాకారం. అంటే యెరూషలేము దేవాలయం చుట్టూ ఉన్న ప్రాకారం, పడిపోయిన ప్రాకారం కట్టారు. కానీ ఆ కట్టంలో అనేకమైన శ్రమలు ఉన్నాయి తెలుసు. ఎందుకంటే నెహెమ్యా గ్రంథం మొత్తం మనం చదివితే అసలు వాళ్ళకి అదొక ఛాలెంజ్. అసలు నెహెమ్యా ఎక్కడుంటాడు? వేరే రాజు దగ్గర పనిచేస్తూ ఉంటాడు. కానీ అక్కడికి వచ్చి చెప్తారు వాళ్ళందరూ, నెహెమ్యాకి మన యెరూషలేము దేవాలయం చుట్టూన్న ప్రాకారం అంతా కూడా పడిపోయింది అన్నప్పుడు ఆయన బాధతో ఏడ్చి ఎలాగైనా దాన్ని నిర్మించాలని రాజు దగ్గర పర్మిషన్ తీసుకొని వచ్చి 52 రోజులు ఏం చేస్తాడు? యెరూషలేము యొక్క ప్రాకారాన్ని నిర్మిస్తాడు. ఆ ప్రాకారం నిర్మించే క్రమంలో అనేక బాధలు ఏర్పడతాయి. అప్పుడు అన్న మాట అండి ఇది. ఏమంటున్నాడు?
ఇదియుగాక నాకు
ఆకాశమందు నివాసి అయిన చదవండి అక్క.
ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును గనుక ఆయన దాసులమైన మేము కట్టుటకు పూనుకొనుచున్నాము. యెరూషలేమునందు మీకు భాగమైన స్వతంత్రమైనను
జ్ఞాపక
సూచిక అయినను లేదని ప్రత్యుత్తరం.
ప్రత్యుత్తరం ఇచ్చిరి. అంటే ఇక్కడ 18లో ఏమన్నాడంటే, నాకు సహాయము చేయు దేవుని కరుణాహస్తము గురించి. అంటే సహాయం ఎక్కడి నుంచి వస్తుందని నెహెమ్యా నమ్మాడండి? దేవుడి నుండి. కానీ ఆయనకి ఫిజికల్గా వస్తువులుగా సహాయం చేసింది ఎవరు? రాజు అక్కడ. కానీ ఏం చెబుతున్నాడు? నాకు సహాయం చేయు దేవుని హస్తం. అంటే కరుణ, దేవుని హస్తం తోడుంది కాబట్టి అక్కడ అనేక సమస్యలు వాళ్ళకి ఎదురవుతాయి ఆ గోడ నిర్మించే క్రమంలో. ఎందుకంటే అక్కడ ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా ఆ గోడను నిర్మించడానికి ఒప్పుకోరు. ఇది ఎలాగైనా దీన్ని కట్టకుండా ఉండాలని అనేక ప్రయత్నాలు చేస్తారు. కానీ నెహెమ్యా అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ధైర్యంగా దేవుని మాటలు చెప్పి మనం దీనికి ఎలాగైనా ప్రాకారం నిర్మించాలని దేవుడి మీద ఆధారపడతాడు. నెహెమ్యా గ్రంథం మొత్తంలో మనకి నెహెమ్యా ప్రతిదానికి కూడా ప్రార్థన చేసుకొని పనిచేసినట్టుగా మనకు కనబడుతుందండి. ఎక్కడా కూడా అసలు ఆ నెహెమ్యా గారు తన స్వశక్తితో ఏదీ కూడా చేయడు. ప్రతిదానికి కూడా దేవుని మీద మాత్రమే ఆధారపడుతూ ఉంటాడు. అలా ఆ యెరూషలేము యొక్క గోడ నిర్మాణం చేయగలుగుతాడు. అందుకేమన్నాడు, మంచి కార్యం చేయడానికి మనం ఏం చేయాలి? బలం తెచ్చుకోవాలి. బలం కూడా ఎవరి నుండి మనం ఆశించాలి? దేవుడి నుంచి. ఇంకా చూసినట్లయితే హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 32వ వచనం అండి. హెబ్రీలకు రాసిన పత్రిక 10వ అధ్యాయము.
అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటములు సహించిన పూర్వపు దినములు జ్ఞాపకం ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత 10 మందిలో ఆరాటపడి
10 మందిలో ఆరాటపడి చాలండి. అయితే మీరు వెలిగింపబడిన మీదట శ్రమలతో కూడిన గొప్ప పోరాటము సహించిన పూర్వపు దినాలు జ్ఞాపకం తెచ్చుకోండి. ఇక్కడ హెబ్రీలకు పౌలు గారు ఒక లేఖ రాస్తూ ఏం చెబుతున్నాడంటే, పూర్వం మీరు అనేకమైన బాధలు పడ్డారు, కానీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే చిన్న బాధ రాగానే మీరు ఇదేదో బాధ, కానీ ఏమన్నాడు, మీరు పూర్వం ఆల్రెడీ ఇలాంటి బాధలు భరించారు, అవి గుర్తు చేసుకోండి. శ్రమలతో కూడిన గొప్ప పోరాటం సహించిన పూర్వదిన జ్ఞాపకం ఒక విధముగా చూస్తే అని తర్వాత ఏం చేస్తున్నాడు అని చెప్తున్నాడు, నిందలను బాధలను అనుభవించటం చేత 10 మందిలో ఆరాటపడితిరి.
నిందలను 10 మంది మరి ఒక విధముగా
మరి ఒక విధముగా చూస్తే వాటిని అనుభవించిన వారితో పాలివారైతిరి.
అనుభవించిన వారు
ఎలా అనగా మీరు ఖైదులో ఉన్నవారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనది స్థిరమైనదినైనా స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తిని కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటిరి. కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టకుడి. ఏమండి, ఏం చేయాలి? మీ ధైర్యమును విడిచిపెట్ట. ఏంటి మన ధైర్యం? దేవుడు. దేవుని ధైర్యాన్ని మనం విడిచిపెట్ట. ఎన్ని బాధలు వచ్చినా ఏం విడిచిపెట్టొద్దు అంటున్నాడు? ధైర్యాన్ని విడిచిపెట్టకుడి. ఇంకా దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును. మీరు దేవుని చిత్తము నెరవేర్చిన వారై వాగ్దానం పొందు నిమిత్తం మీకు ఓరిమి అవసరమై ఉన్నది. ప్రియమైనటువంటి దేవుని వర్లారా, పౌలు గారు ఏం చెబుతున్నారంటే, ఇదిగో మీరు అనేకమైన బాధలు ఇవన్నిటినీ కూడా అనుభవించారు పూర్వం, కానీ మళ్ళీ అనుభవించినప్పుడు మీరు అనుభవించకపోయినా అనుభవించే వారికి సహకరిస్తే మీరు అనుభవించినట్లే. మీరు ఖైదీలో ఉన్న వారికి సహాయం చేస్తే మీరు కూడా ఖైదీలో ఉన్నట్లే. ఇన్ని బాధలు మీరు అనుభవిస్తే మీకు వచ్చేదేంటి? మీకు స్థిరమైనది దేవుని యొక్క రాజ్యంలో మీకు స్థానం ఉందని చెప్తున్నాడు. కాబట్టి వీటిని అన్నిటినీ మీరు నిలబడాలంటే మీకు ఏం కావాలి? ధైర్యం కావాలి. కాబట్టి ఆ ధైర్యాన్ని తెచ్చుకొని ఏ సమస్య వచ్చినా కూడా మీరు నిలబడండి అని చెప్పి పౌలు గారు చెప్తున్నారు. ఎందుకంటే ఆత్మీయులుగా ఉన్న వాళ్ళు ప్రతి విషయంలో కూడా నిలబడాలి. ఏ బాధలో కూడా మనం కృంగిపోకూడదు. అలాగే దేవునికి దూరం అవ్వకుండా నిలబడాలి. అలా నిలబడటానికి దేవుని యొక్క అనేక మాటలు మనకి ఎప్పుడూ కూడా ఆత్మీయంగా బలాన్ని చేకూర్చే ఉంటాయండి. కాబట్టి అలాంటి మాటలు మనం విన్నప్పుడు ఇదే పత్రికలు ఏమన్నాడు మొదట చూడండి, పూర్వపు దినాలు జ్ఞాపకం. అంటే పూర్వం దినం అంటే మనం స్టార్టింగ్లో దేవుని కోసం ఎంతో పనిచేసాం, అనేకమైన కార్యాలు చేసాం, కానీ ఇప్పుడు చేయలేకపోతున్నాం. కానీ మనం ఏమి జ్ఞాపకం తెచ్చుకోవాలి? పూర్వం మనం ఎలా పనిచేసాం అది జ్ఞాపకం తెచ్చుకొని ధైర్యంగా పనిచేసేవారిగా ఉండాలి. కానీ ఇంకా మనం చేయలేకపోతున్నాం కాబట్టి ఇక మన వల్ల కాదులే, చేయలేము అని అనుకోకూడదు. మనం అంతకుముందు ఎలా చేసాం, ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నాం? కాబట్టి ఏం చేయాలి? పూర్వ దినాలు గుర్తు చేసుకోవాలి. అప్పుడు చేసినట్లే ఇంకా దానికంటే మించి మనం చేసేవారిగా దేవుని పనిలో ఉండాలి. ఇవన్నీ కూడా స్మరణ తెచ్చుకుంటూ దేవుడు ఇచ్చిన పనిలో ముందుకెళ్ళి మన దుర్దినాలనే మనం చూడకూడదండి. అంటే ఆ దుర్దినం వచ్చినప్పుడు దేవుణ్ణి వేడుకోకుండా దేవుడిచ్చిన కాలంలో ఆ దేవునికి ఉపయోగపడుతూ దేవుని పని చేస్తే మనకు వచ్చేది మంచి కాలమే కానీ దుర్దినం కాదు. కాబట్టి మనం ఇచ్చిన కాలంలో దేవుని పనిని దేవుని కోసం కష్టపడుతూ సంతోషంగా ఎంత బాధనైనా భరిస్తూ దేవుని పని చేయాలని నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకన్న తండ్రి, తండ్రి మీ యొక్క గ్రంథంలోంచి కొన్ని మాటలు మేము ఆలోచించాం తండ్రి. మా జీవితంలో మేము ఎలా జీవించాలి, వేటిని తెచ్చుకోవాలో మేము నేర్చుకున్నాం తండ్రి. ఇలా మా జీవితకాలంలో మీకు ఇష్టమైన పిల్లలుగా మీ పనిని చేసేవారుగా మేము ఉండే భాగ్యం దయచేయండి తండ్రి. ఈ యొక్క మనవులు మీ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.